Man of masses N T R తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ కథ లీక్ కాకున్నా క్యారెక్టర్ మాత్రం లీక్ అయి షాక్ ఇస్తోంది. ఇందులో డ్రాగన్ సింగిల్ కాదు, డబుల్ డోస్ ఇవ్వబోతున్నాడు. ఇది మొన్నటి వరకు రూమరే, ఇప్పుడు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన వార్తే. ఎందుకంటే ప్రెజెంట్ ఆఫ్రికాలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ని గ్రీన్ మ్యాట్ తో తీస్తుండడమే వేటాడే సీన్ లో ఒక ఎన్టీఆర్ కాదు, ఇద్దరు ఎన్టీఆర్లు కనిపించబోతున్నారట. మరి ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ప్లాన్ చేస్తున్నారో లేదంటే ఇక్కడ గ్రీన్ మ్యాట్ లో గతంలో తీసిన సీన్ నే ఆఫ్రికాలో రీక్రియేట్ చేస్తున్నారు. కానీ మళ్ళీ జై లవకుశ రోజుల్లోకి తీసుకెళ్తోంది ఫిలిం టీం. మరోసారి ఎన్టీఆర్ లో విలన్ నిద్రలేపుతున్నట్టుంది. టెంపర్, జై లవకుశ తర్వాత మరోసారి ఎన్టీఆర్ లో నెగిటివ్ ఎమోషన్స్ బయటికి రాబోతున్నాయి. ఈసారి మాత్రం వైల్డ్ గా తన పాత్రని డిజైన్ చేసినట్టు తెలుస్తోంది. ఇంతకీ రెండు డ్రాగన్స్ లో ఏ పాత్ర విలనీ టైప్ లో షాక్ ఇవ్వబోతోంది? ఎవరితో ఇంకెవరు తలపడబోతున్నారు? Have a look.
Dragon on fire. ఇదే ఆఫ్రికా అడవుల్లో గ్రీన్ మ్యాట్ సాయంతో కోల్ మైన్లో ప్రశాంత్ నీల్ తీయబోతున్న ఎపిసోడ్ టైటిల్. రెండంటే రెండు విషయాలు లీక్ అయ్యావో కావాలని ఫీలర్స్ వదిలారో కానీ ఇండస్ట్రీలో రెండు ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. అవే డ్రాగన్లో హీరో ఒక్కడు కాదు ఇద్దరని, అందులో మొదటి వాడే నెగిటివ్ రోల్ వేస్తున్నాడని, నెగిటివ్ రోల్ వేసినంత మాత్రాన తనే విలన్ అనుకోవటానికి లేదు, అలానే హీరో అని కూడా అనలేం, కథబట్టే పాత్ర. అలానే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి నెగిటివ్ రోల్స్ ఏమీ కొత్త కాదు. టెంపర్లోనే పరమ గలీజ్ పోలీస్ అనేంత కరప్టెడ్ రోల్ వేశాడు ఎన్టీఆర్. కానీ ఆ నెగిటివిటీ నుంచి పాజిటివిటీని తీసుకురావడం డైరెక్టర్ టాలెంట్ అయితే, ఆ ఛాలెంజ్కి తగ్గట్టే తనలోని విలనిజం నుంచి హీరోయిజం రాబట్టే ఎమోషన్స్ చూపించడం ఎన్టీఆర్ టాలెంట్. ఓ రకంగా తన కెరియర్లో టెంపర్ నటుడిగా ఎన్టీఆర్కి ఒక గొప్ప ప్లాట్ఫామ్. ఆ పాత్ర కూడా గుర్తుండిపోయే ప్రయోగం. కట్ చేస్తే మళ్ళీ జైలవకుశలో హీరోగా, కమెడియన్గా, విలన్గా తానే మూడు పాత్రల్లో విశ్వరూపం చూపించాడు. విచిత్రంగా క్లైమాక్స్లో తనలోని విలనిజం పోయి హీరోయిజం బతుకుతుంది, పాత్ర చనిపోతుంది. సో రెండుసార్లు నెగిటివ్ రోల్స్ వేసినా చివర్లో అవి పాజిటివ్గా మారతాయి. అలానే డ్రాగన్లో తను ఇలాంటి ట్విస్టే ఇస్తాడో లేదో కానీ ఇంటర్వెల్ బ్యాంక్ తర్వాతే ఈ మూవీ ఫ్లాష్ బ్యాక్ మొదలవుతోందని మాత్రం లీక్ అయింది. దాని ప్రకారం సన్నబడ్డ పాత్ర అన్నో తండ్రో తాతో కానీ తను చేసిన తప్పుని సరిచేసే ప్రాసెస్లో తను కనుమరుగవుతాడు. ఆ తర్వాత తరం వాడిగా రెండో డ్రాగన్ సీన్లోకి వస్తాడు. ఇది ఇండస్ట్రీలో డ్రాగన్ మీద వినిపిస్తున్న ప్రచారం. తండ్రి కొడుకులు లేదంటే సోదరుల్లా రెండు పాత్రలు వేస్తున్నారో ఏమో కానీ డ్యూయల్ రోల్ కన్ఫర్మ్ అయ్యాయి. ఒక పాత్ర నెగిటివ్, అదే సన్నబడ్డ పాత్ర అని తెలుస్తుంది. విచిత్రం ఏంటంటే డ్రాగన్లో బొద్దుగా ఉండే పాత్రలో ఎన్టీఆర్ పాత్రే చిన్నగా ఉంటుందట. సన్నబడ్డ ఫ్లాష్ బ్యాక్ రోలే సినిమాలో అరవై శాతం ఉంటుందట. కారణం డ్రాగన్ సీక్వెల్ కూడా ప్లాన్ చేయటం. అంటే డ్రాగన్ డబుల్ డోస్ అంటే డ్యూయల్ రోల్ మాత్రమే కాదు, సీక్వెల్ సినిమాలని కూడా కన్ఫర్మ్ అయింది. ఆఫ్రికాలోని బొగ్గు గనుల్లో గ్రీన్ మ్యాట్ వేసి ఒకేసారి రెండు పాత్రలుండే సీన్ షూట్ చేయబోతుండడం, ఎన్టీఆర్ బాడీ డబుల్ని తీసుకెళ్తుండడం వల్లే ఇలాంటి లీకులు సాధ్యమయ్యాయట. అంతా బానే ఉంది కానీ లీకులే తప్ప టీజర్ సర్ప్రైజులు మాత్రం రావటం లేదు. అప్డేట్లలో ఏమాత్రం కదలిక లేదు.